హలో హాయ్ అండి, susee with kushi YouTube ఛానల్కి ఈరోజు అండి నేను మీకు ఓట్స్తో ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఇది కదండి ఎలా ఉంటుందో కూడా మీరు చాలా టేస్టీగా ఉంటుందండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను చూడండి. ముందుగా మనం ఏం చేస్తామండి, ఫ్రైడ్ రైస్కి వెజిటేబుల్స్ అన్నీ తీసుకుంటాం కదా, అలాగే నేను బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఇంకా నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అయితే తీసుకుని సన్నగా తరుక్కుని ముక్కలు కోసి ఓ పక్కన అయితే పెట్టుకున్నానండి. ఓకేనండి. ఓట్స్తో ఫ్రైడ్ రైస్ ఏంటి అనుకుంటున్నారా? మరి అదే చిత్రం చూడండి. ఓట్స్ అండి, లార్డీ ఓట్స్ అని కొత్తగా వచ్చినాయండి. ఇది మీకు థంబ్నెయిల్లో పెడతానండి ఆ ఓట్స్ పేరు, ఆ డబ్బా అయితేని. ఓకేనండి, చూడండి. ముందు అయితేనండి మనం రైస్ ఎలా ఉడకబెట్టుకుంటామో అలాగే ఓట్స్ అయితే ఉడకబెట్టుకోవాలండి. గిన్నె పెట్టానండి. గిన్నె పెట్టండి, ఒక 2 గ్లాసులు వాటర్ వేసానండి. ఇదిగోండి ఓట్స్ లార్డ్స్ ఇవేనండి ఓట్స్ అండి. ఈ ఓట్స్ మనం రైస్ ఎలా ఉడకబెట్టుకుంటామో అలాగా ఉడకబెట్టుకోవాలండి. వాటర్లో వేసి నీళ్ళు మరిగాక మనం ఓట్స్ వేయాలి. వేసి లోపల అది ఉడికి లోపల మనం ఇంకోండి మొత్తం క్యారెట్, బీన్స్, ఉల్లిపరకుంటే ఉల్లిపరక, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకుని పక్కన అయితే పెట్టుకున్నానండి. ఓట్స్తో ఫ్రైడ్ రైస్ అనుకుంటున్నారు కదా, చూడండి మరి ఎంత టేస్ట్ ఉంటుందో. మనకి ఇంక ఓట్స్ అయితే ఉడికిపోయినాయండి. చూడండి ఎలా ఉడికినాయో. అన్నం ఉడికినట్టుగానే పొడి పొడిగా ఉడకబెట్టుకోవాలండి. కొంచెం ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసి ఉడకబెట్టుకోవాలండి. ఓకేనండి. ఓట్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు షుగర్ వ్యాధి వల్ల చాలామంది రైస్ అయితే తినట్లేదు కదండి. మనం ఈ ఓట్స్నే రకరకాలుగా తినాలి. అది శుభ్రంగా మనం ఉడికిపోయాక జల్లెట్లో వేసేసి వాడదేవేసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నానండి. ఇలా తీసుకున్నాక మనం ఒక కళాయి అయితే పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకునండి మనం ఆయిల్ వేసుకుని, కళాయి వేడెక్కినప్పటికి మనం ఆయిల్ వేసేసుకునండి కళాయిలోని. ఇంకా ఏమంటారు, మనం బిర్యానీ సామాన్లు ఉంటాయి కదా, మనం ఇప్పుడు ఫ్రైడ్ రైస్లో ఏం వేసుకుంటాము అవన్నీ వేసేసుకుందామండి. ముందైతే 2 స్పూన్లు అయితే ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేసేసుకుని ఆయిల్ కాగి లోపలనండి మనం ఇందులోకి ఏమేమి వేయాలో అన్నీ ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి ఇప్పుడు వేస్తాను. ఫస్ట్ అయితేనండి మనం బిర్యానీ ఆకులు వేసుకోవాలి. బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు, యాలక్కాయలు ఇవన్నీ వేసుకోవాలండి. ఓకేనండి. మంచిగా స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. సాజీర కూడా వేసుకోవాలండి. కొంచెం సాజీరా వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. మనం ఈ సాజీర వేగే లోపల కొంచెం పెప్పర్ పౌడర్ కూడా తయారు చేసుకుని పక్కన పెట్టుకున్నానండి.
సాజీర కూడా వేసేసాక ఈ పోపు వేగిపోయాక మనం ఇప్పుడు fried rice, egg fried రైస్లా కదండి, మనం ఓట్స్ ఫ్రైడ్ రైస్ అండి ఇది. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ కావాల్సింది మనం ఎగ్స్ తీసుకోవాలండి. ఒకరు ఒకటైనా రెండైనా మూడైనా తీసుకోవచ్చు. నేనైతే 4 ఎగ్స్ అయితే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మా పిల్లలకైతే ఎగ్ తగలాలండి ప్రతి దానికి, లేకపోతే టేస్ట్ లేదంటారని నేను ఈ ఓట్స్ ఫ్రైడ్ రైస్ని ఎగ్స్తో బాగా ఎక్కువ 4 ఎగ్గులు అయితే వేసానండి. చూడండి, ఇలాగా మనం 4 ఎగ్గులు అయితే వేసుకోవాలండి. ఇదేంటి ముందు క్యారెట్లు అది వేపలేదు అనుకుంటున్నారా? వేపితే విటమిన్స్ పోతాయి కదండి మనం, అందుకేనండి అవి ఒక్కసారి 2 మినిట్స్ మగ్గితే సరిపోతుందండి. అందుకని ముందు అయితే మనం ఎగ్ని ప్రిపేర్ చేసేసుకుందామండి. ఇలా ఎగ్స్ 4 ఎగ్స్ వేసుకుని దానిపైన మనం ధనియాల పొడి, జీలకర్ర పౌడరు, సాల్టు, ముందైతే సాల్ట్ వేసేసుకుని జీలకర్ర పొడి, ధనియాల పొడి, పెప్పర్ పొడి ఇవన్నీ అయితే మసాలాలు ఇది టేస్ట్కి ఏమేమి పడతాయి అన్నీ వేసేసుకుందామండి. కొంచెం కారం, స్పైసీకి అన్నీ అయితే ఇంగ్రీడియంట్స్ వేసేసుకుని కలిపేసుకుని పక్కన అయితే పెట్టుకుందామండి ఎగ్. ఇది ఏగి లోపలనండి ఒక్కొక్క 10 నిమిషాల్లో కొంచెం ముక్క కచ్చాబచ్చాగా కొంచెం పెద్ద ముక్కలు పీసెస్ కింద అయితేనే టేస్ట్ ఉంటుందండి. ఓకేనండి, మనం బాగా కలుపుకున్నామండి. ఇలా కలుపుకునండి ఇది తయారయ్యే లోపల మనం ఆల్రెడీ ముందుగా కట్ చేసుకుని ఉంచుకున్నాం కదండి క్యారెట్, బీనీస్, పచ్చిమిర్చి ఇవన్నీని ఇక ఇలాగ మనకి ఫ్రై అయ్యాక మనం ఇలా ఫ్రై చేసాక ఆ ముక్కలు అయితే ఇందులో కలిపేసుకుందామండి. ఓకేనండి, ఇలా చేసుకోవాలి మనం. ఎగ్ అయితే ఇలా కలుపుకోవాలి. తర్వాత అందులో ఇవి వేసేసి 2 మినిట్స్ బాగా మగ్గబెడితే సరిపోతుందండి. ఎందుకు ముందే వేపేసుకుంటే అంత టేస్ట్ ఉండదండి. ఇవి ఎగ్గు, బీన్స్, క్యారెట్, పచ్చిమిర్చి ఓట్స్తో తింటేనే టేస్ట్గా ఉంటుందండి. అందుకని ఇలాగ. కాకపోతే మీకు ఇలా ఇష్టం లేకపోతే ఏం చేయాలంటే ఆ ఎగ్ని తీసేసి ఒక కప్పులో పెట్టేసుకుని తర్వాత ఈ క్యారెట్, క్యాప్సికమ్ ఇవన్నీ కూడా వేయించుకున్నాక అవి ఇవి కలిపి చేసుకోవచ్చు. కానీ నేనైతే అలా చేయనండి. నేను డైరెక్ట్ ఇలాగా క్యారెట్, బీన్స్ ఇవన్నీ ఇలా వేసేసి కలిపేసుకున్నాను. కలిపేసుకున్నాక ఇంకోండి చూడండి, మనం ఇందాక ఆల్రెడీ వాడదేవుకున్నాం కదా ఓట్స్ను, ఇందులో పొడి పొడిగా కలిపేసుకోవాలండి. చూడండి ఎంత పొడి పొడిగా ఉన్నాయో. మనం దీనిది లార్జ్ రోల్డ్ అని కొత్తగా వచ్చినాయండి ఇవి ఓట్స్. ఈ ఓట్స్ మాత్రమే పొడి పొడిగా ఉంటుంది. మామూలు ఓట్స్ అయితే ముద్దగా ఉంటుందండి. నేను ఈ ఓట్స్ పేరు ముందు అయితే తమ్నేల్లో పెట్టానండి. ఆ ఓట్స్ పేరు చూసి మీరు తెచ్చుకోండి. ఓకేనండి.
ఇవి కొత్తగా వచ్చినాయి అంటే బాగున్నాయని నేను ఒకసారి ఇలా ట్రై చేశానండి. అందుకని ఇలా చేశాను. ఇంకోటి పెప్పర్ పౌడర్ వేసుకోవాలి లాస్ట్. మనకి ఏం స్పైసీ కావాలితే సాల్ట్ సరిపోతే ఆల్రెడీ ఉడకబెట్టినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, ఎగ్లో కొంచెం సాల్ట్ వేసాను. చూసుకొని సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని తర్వాత ధనియాల పొడి వేసుకోవాలి, పెప్పర్ పొడి వేసుకోవాలి. మనకి స్పైసీ ఎంత కావాలితే అంత, ఎవరి స్పైసీని బట్టి వాళ్ళు వేసుకోవాలి. ఓకేనండి. ఇంకా లాస్ట్ క్లైమాక్స్ కొత్తిమీర వేసుకుని మంచిగా కలుపుకోవాలండి. ఓకేనండి. కొత్తిమీర వేసుకుని మంచిగా కలుపుకునండి. 2 మినిట్స్ అయితే మూత పెట్టుకుందామండి. సువాసన అయితే వస్తుందండి, చాలా బాగుందండి. నిజంగా ఇది కనిపెట్టలేమండి మనం. ఓట్స్ ఫ్రైడ్ రైస్ అని అస్సలు ఎవ్వరు కనిపెట్టరండి తింటే కానీ, లేకపోతే ఆల్రెడీ రైస్ తోటి తయారైన ఉంటుంది. షుగర్ వల్ల చాలామంది రైస్ తింటలేదు కదండి, ఇలా ట్రై చేయండి. ఇలా ట్రై చేసేసి మీకు ఈ వీడియో నచ్చినట్లయితే షేర్ చేసి, లైక్ చేసి, కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి. అబ్బా చూస్తుంటే నోరు ఊరిపోతుంది, నేనైతే తినేస్తున్నానండి. ఓకేనండి, బాయ్ అండి.